నెల్లూరు జిల్లా వైసీపీ నేతలపై మరో కేసు నమోదైంది. చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదు చేశారు. ఈ కేసులో 10 మంది నిందితులుగా ఉన్నారు. నెల్లూరు సిటీ, సర్వేపల్లి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైసీపీ నాయకులపై ఈ కేసు నమోదు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కాకాని పూజిత, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగా మురళీతో పాటు వచ్చిన వారు శాంతికి భంగం కల్పించారని ఈ కేసు నమోదైంది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమంగా కేసు పెట్టారని, దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జాయింట్ కలెక్టర్ కె కార్తిక్ వినతి పత్రం సమర్పించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ముందుగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మరో ఎమ్మెల్సీ మేరిగా మురళి, వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజితలు కార్యకర్తలతో వచ్చి కలిసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా వారితో వచ్చిన వారు ప్రజలకు అశాంతి కలగజేశారని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారని సుమోటోగా చిన్నబజారు పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఎస్ఎం భాష ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. సిఆర్పిసి 145/2025లో సెక్షన్ 189/2/124 రెడ్ విత్ 190 కింద ఈ కేసు నమోదు చేశారు. ఈ కేసులో సర్వేపల్లి నియోజకవర్గానికి ఇచ్చిన వైసీపీ నాయకులు మందల వెంకటశేషయ్య, మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, రావుల ఇంద్రసేనాగౌడ్, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో షేక్ అబ్దుల్ మస్తాన్, షేక్ సిద్దిక్ భాషా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బొబ్బల శ్రీనివాస్ యాదవ్, రావు శ్రీనివాసరావు అలియాస్ ఆర్ఎస్ఆర్, ఎస్కే సత్తార్, మహిళా సురేష్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డిలపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ధృవీకరించినందుకు సాక్షులు ఎవరూ ముందుకు రాని పక్షాన చిన్నబజార్ ఎస్ఐ ఎస్ఎం భాష ఫిర్యాదుగా ఉన్నారు.